ఈరోజు తెలంగాణ నూతన ప్రభుత్వం ఏర్పడి మొదటి గ్రామ సభ ప్రజాపాలననే ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రభుత్వం అమలు చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి రోజు కాబట్టి ఆరు గ్యారంటీలు పేద ప్రజలకు ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా మన రేవంత్ రెడ్డి సర్కార్, ముఖ్యమంత్రి సర్కార్ చేపట్టి ప్రతి ఒక్క కుటుంబానికి రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకం కానీ, వివిధ ఏవైతే పథకాలు ఈరోజు మొదటి రోజే కాబట్టి ఈ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈ ప్రభుత్వం అందించాలని మా యొక్క గ్రామస్తుల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక్క నెల కావస్తుంది కాబట్టి ప్రజలందరూ ఏదో అయోమయంగా కాకుండా త్వరలోనే ఈ పథకాలు అమలు చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ గ్రామ సభకు విచ్చేసి ప్రతి ఒక్కరూ ఈ మొదటి రోజు దరఖాస్తు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం కుటుంబ సభ్యులు వచ్చి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.